అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ మార్పునకు సిద్ధమవుతున్న అధిష్టానం. 2029 ఎన్నికల్లో అభ్యర్థిత్వం కోసం తెర వెనుక రాజకీయాలకు తెరలేపిన రాజకీయ ఉద్దండులు. గంజాయి అక్రమ రవాణా కేసులో నలుగురు వ్యక్తులు అరెస్ట్. 80,000 విలువ చేసే 4 కేజీల గంజాయి స్వాధీనం. కాలుష్యరహిత మదనపల్లి నిర్మాణం కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తోంది. 30 ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న ఆటోనగర్ సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కూటమి ప్రభుత్వ పాలనలో అన్ని వర్గాలకు అన్యాయమే జరుగుతోంది. రైతుల పరిస్థితి మరీ దారుణం విమర్శించిన వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్.
డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పట్టణం బుగ్గ కాలువ సమీపంలో ఉన్న ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో రేపు నిర్వహించ తలపెట్టిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలకు నియోజకవర్గ నలుమూల నుంచి పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు పాల్గొని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపునిచ్చారు.
నేడు ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో ఉపాధ్యాయ సంఘాలతో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు విద్యా బుద్ధులు నేర్పించి సన్మార్గంలో నడిపిస్తున్న ఉపాధ్యాయులను గౌరవించేందుకు రేపు నిర్వహించి తలపెట్టిన ఉపాధ్యాయ సత్కార కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, director Somasekhar Naidu, Poola Murali, RS Shamsheer, Urdu ఉపాధ్యాయులు మెహబూబ్ ఖాన్, కొత్తపల్లి ఎంపీటీసీ దేవేంద్ర, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అయితే పిల్లల జీవితాలు తీర్చిదిద్దాలంటే, పిల్లల జీవితాలు బాగుపడాలంటే, దేశ నిర్మాణం కావాలంటే మన గురువులే సర్వస్వం. రేపు ఏదైతే టీచర్స్ డే ఉందో మదనపల్లిలో దాదాపు ఒక 2000 మందితో మనం ఎన్విఆర్ ఫంక్షన్ హాల్లో జరుపుకుంటున్నాం. దయచేసి టీచర్లు అందరూ ఆహ్వానితులు, రిటైర్డ్ టీచర్స్ కూడా ఆహ్వానితులే. దయచేసి మీరందరూ వచ్చి ఎవరైతే ఒక్క సంవత్సరం పాటు మీరు పిల్లలు వాళ్ళ జీవితాలు తీర్చిదిద్దితే మీరు రేపు టీచర్స్ డే ఆడంబరంగా ఘనంగా మనమందరం కలిసి జరుపుకునేటట్టుగా అందరూ సహకరించాలని సవినయంగా ఏదైతే ఇన్విటేషన్ ఉంది ఇది నా తరఫున మదనపల్లి శాసనసభ్యుడిగా నేను మీ అందరికీ ఆహ్వానిస్తాను. దయచేసి మీరు అందరూ రావాలని చెప్పి.
మదనపల్లి గ్రామీణ మండలం వలసపల్లి పంచాయతీ జాతీయ రహదారికి సమీపంలో ఆటోనగర్ భూ సమస్య పరిష్కారానికి జిల్లా సర్వేతో కలిసి ఎమ్మెల్యే పర్యటించారు. ఏపీఐఐసి జిల్లా సర్వే డిపార్ట్మెంట్ అధికారులతో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ పాషా నేడు ఆటోనగర్ ప్రాంతంలో పర్యటించారు.
20 సంవత్సరాలుగా నెలకొన్న భూ సమస్య పరిష్కారం కోసం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి చిత్తశుద్ధితో పనిచేస్తున్న మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ప్రభుత్వం రైతులకు మధ్యలో కోర్టు కేసులు నడుస్తున్న భూ సమస్య పరిష్కరించే దిశగా నేటి సర్వే కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా ఆటోనగర్ నిర్మాణం కోసం ఎంతగానో శ్రమిస్తున్నామని, త్వరలో భూ సమస్యలు పరిష్కరించి ఆటోనగర్ను ప్రారంభించేందుకు తీసుకుంటామని తెలిపారు. కలసి రహిత మదనపల్లి నిర్మాణం కోసం ఆటోనగర్ తరగతి గతన పూర్తి చేసేందుకు చర్యలు చేపడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సర్వేయర్, ఏపీఐఐసి అధికారులు, తెలుగుదేశం నాయకులు రమణప్ప నాయుడు, గురుమూర్తి, నవీన్ చౌదరి, సర్వేయర్ సుబ్రహ్మణ్యం, విఆర్ఓ నాగేశ్వరరావు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఆ పట్టా మనం బలవంతంగా తీసుకోవడానికి లేదు, మనం వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పి మనం జిల్లా సర్వేయర్ గారికి పిలిచాము. సర్వేయర్ గారు వచ్చి మొత్తం సర్వే చేసిన తర్వాత అప్పట్లో ఏం చేసినారంటే సర్వేయర్ బదులు అప్పుడున్న ఆర్ఐనే స్కెచ్ చేసేసిందే ల్యాండ్ ఐడెంటిఫై చేశారు. అది తప్పు చేశారు. పట్టా ఏమో జినైన్ ఇచ్చారు, కాకపోతే డిమార్క్ ఆఫ్ the land ఏం చేశారంటే వాళ్ళ ఇష్టం కొద్దిగా చేసేసారు. అది తప్పు చేసినారు, బట్ పర్వాలేదు. బట్ ఇది మన జేసీ గారి దృష్టికి తీసుకువెళ్ళి దీనికి శాశ్వత పరిష్కారం చేసి వాళ్ళు కూడా లాస్ కాకుండా చేసి ఎట్లా దీన్ని న్యాయం చేయాలో, వాళ్ళకి కావాల్సిన భూమి ఎట్లా వేయాలో ఏం చేయాలో చేసి తప్పకుండా దీన్ని పరిష్కారం చేస్తాము. అదేవిధంగా ఆటో నగర్ మదనపల్లికి దాదాపు 30 ఏళ్ళ కల ఇది. ఇది ప్రతిరోజు అట్లే అనుకుంటాను. బట్ ఇది other side, other end of the area ఏదైతే సమస్య ఉంది, బట్ మెయిన్ ఏరియా రమణన్నది ఉంది, అది దాదాపు క్లియర్ అయిపోయింది. సో ఇంకా ఏపీఐసిసి వాళ్ళతో కోఆర్డినేట్ చేసి ఇంకా ముందుకు ఆటో నగర్ కంప్లీట్ చేయడానికి పూర్తిగా ఇంకా ముందుకు వెళ్తామని చెప్పి సర్వే తెలియజేస్తాం.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
5 ఏళ్లు అధికారంలో ఉన్న వైసీపీ పార్టీకి 2024 ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత ఏడాది కాలం ప్రజల్లో కనిపించని వైసీపీ నాయకులు కూటమి పార్టీల జోరును అడ్డుకునేందుకు 2 నెలలుగా ప్రజల్లో కనిపిస్తున్నారు.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 14 నియోజకవర్గాల్లో తంబలపల్లె, పుంగనూరు, తిరుపతి, చంద్రగిరి నియోజకవర్గాల మినహా మిగతా చోట్ల వైసీపీలో బలమైన నాయకత్వం లేకపోవడంతో ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్లడంలో వెనుకబడుతున్నామని అధిష్టానం ఆలోచిస్తోంది. మదనపల్లి ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ గతంలో రాజకీయ అనుభవం లేకపోవడంతో క్షేత్రస్థాయిలో కార్యకర్తలను కలుపుకోలేకపోతున్నారు. 6 నెలలుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతిపక్ష పార్టీ నేతలు పూర్తి స్థాయిలో సఫలీకృతం కాలేకపోవడంతో అధిష్టానం కొన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల మార్పుకు శ్రీకారం చుట్టనున్నట్లు తెలుస్తోంది. మదనపల్లిలో వైసీపీ పార్టీని రెడ్డి సామాజిక వర్గం అయితే గెలిపిస్తుందని ఆలోచనలో పార్టీ అధిష్టానం ఉన్నట్లు తెలుస్తోంది.
ఆ దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేసిన అధిష్టానం త్వరలో ఇన్ఛార్జ్ మార్పుకు ముహూర్తం నిర్ణయించినట్లు తెలుస్తోంది. 2024 ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన నిస్సార్ అహ్మద్ కు నిరాశ ఎదురయ్యే పరిస్థితి నెలకొంది. వైసీపీ అధిష్టానం ఇప్పటికే చాప కింద నీరులా నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రణాళికను రూపొందించినట్లు తెలుస్తోంది. అయితే అధికార పార్టీలో గెలిచామని ఆనందంలో గ్రూపు రాజకీయాలు చేస్తూ పార్టీకి నష్టం కలిగించే దిశగా కార్యక్రమాలు జరుగుతున్నట్లు తెలుగు తమ్ములు బహిరంగానే చర్చించుకుంటున్నారు. ఏదేమైనా అధికార పార్టీ ముందుగానే జాగ్రత్త పడి గ్రూపు రాజకీయాలు పక్కన పెట్టి పార్టీ గెలుపుకు పని చేయకపోతే తీవ్ర నష్టం వాటిల్లే పరిస్థితి నెలకొంది.
మదనపల్లి పట్టణంలందు నిస్వార్థ సేవా కార్యక్రమాలే లక్ష్యంగా ఫిబ్రవరి 15, 2019న దాత్రి స్వచ్ఛంద సంస్థను డాక్టర్ స్వాతి చక్రపాణి ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు.
అందులో ప్రధానమైంది అక్షరదాత్రి సెంటర్లో పట్టణంలోని నిరుపేద మరియు పేద కుటుంబాల్లోని పిల్లలను ఉచితంగా సాయంత్రం బడుల్ని నిర్వహిస్తూ వారికి ఆటపాటల ద్వారా సులువుగా అర్థమయ్యేలా బోధిస్తూ మరియు సులువైన విధానాల ద్వారా పిల్లలకు జ్ఞాపక శక్తి దిశలో పాఠ్యాంశాలను బోధిస్తూ విలువలతో కూడిన విద్యను అందించడమే ఈ అక్షరధాత్రి ముఖ్య ఉద్దేశం. ఇందులో ఎంతో మంది పేదవాళ్లు ఖర్చు పెట్టి ట్యూషన్లకి, ట్యూటోరియల్స్కి వెళ్ళలేని విద్యార్థిని విద్యార్థులు సులువుగా ఉచితంగా ఇక్కడ చదువుకోవచ్చన్నారు. ఆ చదువు కూడా పిల్లలకు అర్థమయ్యే సరళ భాషలో నేర్పిస్తూ స్పోకెన్ ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్ పైన పట్టు సాధించే విధంగా ప్రాక్టికల్ పద్ధతుల ద్వారా పిల్లలపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరిస్తూ ప్రతిరోజు సాయంత్రం 2 గంటల పాటు విద్యని అందిస్తూ మరియు స్కూల్ నుంచి ఇచ్చినటువంటి హోంవర్క్ని పిల్లలకు కంప్లీట్ చేసి ఇంటికి పంపిస్తారు. దీని ద్వారా పిల్లల్లో జ్ఞాపక శక్తి పెరగడంతో పాటు ఇచ్చిన హోంవర్క్ పెండింగ్ పడకుండా కంప్లీట్ చేస్తున్నారు. పాఠశాలలో అర్థం కానివి తిరిగి ఆప్యాయంగా పలకరించే టీచర్స్ ద్వారా నేర్చుకుంటూ ఆంగ్ల పరిభాష మీద పట్టుని సాధిస్తున్నారు. మోడల్స్ సంతను ఏర్పాటు చేసి కేజీలు, తూనికలు, లీటర్స్ ఎలా కొలవాలనే అంశాలను ప్రయోగాత్మకంగా పిల్లల చేత ఈ సంతలను ఏర్పాటు చేయడం అక్షరదాత్రి నైట్ స్కూల్స్ యొక్క ప్రత్యేకత అంటున్నారు. దాత్రి ఫౌండేషన్ నిర్వాహకులు డాక్టర్ స్వాతి చక్రపాణి పిల్లలకి ప్రతి శనివారం ఆట విడుపు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వల్ల పిల్లలకు ఆహ్లాదంగా ఉంటుందని, చదువుని ఒత్తిడిగా తీసుకునే పిల్లలు సైతం అక్షరదాత్రి విద్యా బోధన ద్వారా చాలా సులువుగా నేర్చుకుని సంతోషంగా పాఠశాలలకు వెళ్తున్నారని పిల్లల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దినసరి కూలీలు, చేనేత రంగంపై ఆధారపడిన కుటుంబీకుల పిల్లలు కూలీ పనులకు వెళ్లి తాము తిరిగి వచ్చేంత వరకు సురక్షితంగా ఈ అక్షరదాత్రి సాయంకాలపు బడులను పిల్లలు సురక్షితంగా ఉంటున్నారని ఈ అక్షరదాత్రి నిర్వహిస్తున్న దాత్రి ఫౌండేషన్ నిర్వాహకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. చదువుతో పాటు సంరక్షణ మరియు సాయంకాలం పిల్లలకి పోషకాహారం సైతం అందజేస్తున్నామన్నారు.
కావున పిల్లలు మరింత సంతోషంగా ఈ సాయంకాలపు బడులకు వస్తూ ఎన్నో కొత్త విషయాలను నేర్చుకుంటూ పెద్దవారిని గౌరవిస్తూ దేశభక్తిని పెంపొందించుకుంటూ రాబోయే తరానికి మంచి భావి భారత పౌరులుగా మార్చాలని గొప్ప సంకల్పంతో ఈ అక్షరదాత్రి సాయంత్రం బడులు కొనసాగుతున్నాయి. పిల్లలకి books, pens, pencils, exam pads, geometry బాక్సులు మొదలగు విద్యా సామగ్రిని మరియు స్వెటర్స్, షూస్ దాత్రి ఫౌండేషన్ ద్వారా అప్పుడప్పుడు పిల్లలకి అందిస్తున్నామని, దాతలు సహకారం అందిస్తే ఈ సేవలను మరింత విస్తృతం చేయాలని ఉందని దాత్రి ఫౌండేషన్ సభ్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా స్వాతి చక్రపాణి మాట్లాడుతూ దాత్రి ఫౌండేషన్ ద్వారా మహిళలకు కుట్టు మిషన్లు, అల్లికలపై శిక్షణ ఇస్తూ వారి ఆర్థిక స్వావలంబనకు బాటలు వేస్తున్నామన్నారు. అదేవిధంగా కరోనా సమయంలో వందలాది కుటుంబాలకు నిత్యావసరాలు అందజేసి బాసటగా నిలిచామన్నారు. ఇటీవల కాలంలో ఆనంద నిలయం పేరిట వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు అలసిన వృద్ధ జీవితాల్లో ఆనందాన్ని నింపుతున్నామన్నారు. దాతల సహకారంతో దాత్రి ఫౌండేషన్ సేవలను ముందుకు తీసుకువెళ్తామని వారు స్పష్టం చేశారు.
నిమ్మనపల్లిలో గురువారం కీర్తిశేషులు మాజీ ఎంపీపీ మేష రామకృష్ణ సంతాపం కార్యక్రమాన్ని తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు నిర్వహించారు.
రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి వెంకటేష్, మాజీ ఎంపీపీ రెడ్డప్పరెడ్డి, మాజీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మునిరత్నం మీడియాతో మాట్లాడుతూ మాజీ ఎంపీపీ మేసా రామకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి మౌనం పాటించడం జరిగింది. ఇందులో భాగంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఏకమై కార్యక్రమాలను చేయడం జరుగుతుందని అన్నారు. రామకృష్ణ కుమారుడు పెద్ద మోహన్ కు నేల మల్లేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని, ఈ విషయాన్ని స్థానిక శాసనసభ్యులు షాజహాన్ బాషా దృష్టికి తీసుకువెళ్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు కోట రమణ, రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, క్లస్టర్ మాజీ ఇన్ఛార్జ్ మునిరత్నం, మాజీ ఎంపీపీ రెడ్డప్పరెడ్డి, రాటకొండ మధుబాబు, మాజీ ఎంపీపీ పారిజాత మల్లికార్జున, బీసీసీఎల్ అధికార ప్రతినిధి బి లక్ష్మణ, వడ్డెర సంఘ సభ్యులు సుధాకర, మాజీ సర్పంచ్ మహమ్మద్ రఫీ, రెడ్డి మోహన, సహదేవ, ఎల్లారెడ్డి, భాస్కర, మణి, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ పెట్టిన తర్వాత చాలా యాక్టివ్ గా పార్టీలో కొనసాగడం జరిగింది. మొట్టమొదట మండల ఎన్నికలు వచ్చినాయి. రాటకొండ నారాయణ రెడ్డి గారికి టికెట్ ఇచ్చారు. బొర్రా శ్రీరాములు అక్కడ కమ్మవీధిలో ఉన్నారు, వాల్మీకి ప్రముఖులు, పెద్ద నాయకులు. ఆయనకి నిమ్మనపల్లి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఈ నిమ్మనపల్లి మండలంలో ఆయన చూడమని ఇన్ఛార్జ్ ఇచ్చారు బొర్రా శ్రీరాములు గారికి. ఆ తర్వాత కౌన్సిలర్ కూడా అయ్యారు, ఆయన చనిపోయారు. ఆయన వెనకంటి నేను ఊరు ఊరు ప్రతి ఊరు తిరిగి తెలుగుదేశం పార్టీ కోసం, నారాయణ రెడ్డి గారి గెలుపు కోసం పనిచేశాం 40 సంవత్సరాల క్రితం. అయితే ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్లు వచ్చాయి. సర్పంచ్ ఎలక్షన్లు వస్తే నేను నిలబడాలంటే నా వయసు అడ్డంగా చూపించి, లేదు నారాయణ రెడ్డి గారితో నా బంధుత్వం అడ్డం చూపించి పక్కకి తప్పించారు. అప్పుడు నేను తిరుగుబాటు చేశా.
ఈరోజు 83 నుండి ఉండేటటువంటి రెడ్డప్ప రెడ్డన్నకు కూడా ఏదైనా రాష్ట్రంలో ఒక పదవి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ రోజు నుండి ఈ రోజు వరకు చూస్తాను నేనైతే బాగా కష్టపడేటటువంటి వ్యక్తి, స్వార్థం లేనటువంటి వ్యక్తి, మేము దళితులైనా కానీ మమ్మల్ని భుజాల పైన మోసినటువంటి వ్యక్తి, మాకు పదవులు వచ్చేదానికి చేసినటువంటి వ్యక్తి. అలాగే వెంకటేష్ అన్న కూడా చేశాడు. మీరైతే బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు వీళ్ళంతా పార్టీకి అండగా ఉండి, అటు చూస్తే రామకృష్ణన్న, చంద్రాయప్ప, గోపాలకృష్ణన్న ఇలాంటి పెద్దలంతా కూడా
పెన్షన్ కార్యక్రమంలో పోతా ఉన్నా, నువ్వు ముందు దేవాలయం కాడికి వస్తే నీతో అన్ని విధాలుగా నాకు చెప్పుకోవాల్సిన అవసరంలో ఉండదని ఆయన చెప్పుకోవడం జరిగింది. నేను ఒక్కరోజు ముందే కానీ ఆయన అంచుకు పోయి కార్యక్రమాలన్నిటికీ పాల్గొని ఆ కార్యక్రమాలన్నిటికీ 3 రోజులు నేను ఎప్పుడూ నేలమల్లేశ్వర స్వామి కాడి దేవాలయం కాడికి పోయేటప్పుడు ఒకసారి ఉన్న నాయకులు వస్తే కలిసి వచ్చి మీతో పాటు వచ్చేసేవాడిని. 3 రోజులు పూర్తిగా ఉండాలనే నిర్ణయంతో అక్కడ కాలక్షేపము ఆ స్వామి ఆశీస్సులతో ఆ స్వామి కార్యక్రమాల్లో పాల్పంచుకొని మీ అందరి సహకారాలు ఆ రామకృష్ణ దగ్గర నిలవడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో రామకృష్ణ
పలమనేరు పోలీస్ స్టేషన్ నందు బుధవారం రాత్రి డివిజనల్ డీఎస్పీ డేగల ప్రభాకర్ మీడియా సమావేశం నిర్వహించారు.
నెల్లూరు నుంచి గంజాయి తీసుకుని వస్తున్నారని పక్కా సమాచారంతో రావడంతో పలమనేరు ఆంజనేయ స్వామి గుడి వద్ద నెల్లూరు నుంచి వస్తున్న బస్సులో సోదా చేయగా నలుగురి వద్ద 4 కేజీల గంజాయి ఉన్నట్లు గుర్తించి వీరిని అదుపులోకి తీసుకుని విచారించామన్నారు. నెల్లూరుకు చెందిన వ్యక్తి దగ్గర నుంచి తీసుకొస్తున్నామని సమాచారం ఇవ్వడం జరిగింది. వీరిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే వీరికి సప్లై చేస్తున్నటువంటి వ్యక్తిని అదుపులోకి తీసుకుంటామన్నారు. అరెస్టైన నలుగురు జిల్లాకు చెందిన వ్యక్తులుగా గుర్తించడం జరిగింది. వీరు అక్కడి నుంచి గంజాయి తీసుకుని పుంగనూరు పరిసర ప్రాంతాల్లో సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. గతంలో కూడా వీరిపై పలు కేసులు ఉన్నట్లు గుర్తించామన్నారు. ఈ కార్యక్రమంలో పలమనేరు రూరల్ అర్బన్ సీఐలు మురళీమోహన్, పరశురాముడు, ఎస్ఐ లోకేష్ రెడ్డి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ గాంజాని తెప్పించుకొని రామచంద్ర పుంగనూరు వాళ్ళకి ఇస్తే పుంగనూరు వాళ్ళిద్దరూ చిన్న చిన్న బ్యాగులు పుంగనూరులోను చుట్టుపక్కల పరిసర ప్రాంతం అమ్ముతున్నారు. ఇన్స్పెక్టర్ గారు ఇన్ఫర్మేషన్ సెటప్ చేసి ఈరోజు వాళ్ళు ఆ బస్సులో నుండి తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకొని వస్తున్నప్పుడు వీళ్ళందరూ నలుగురిని రెడీ హ్యాండ్గా 4 కిలోల గాంజా పట్టుకోవడం జరిగింది. ఈ నలుగురిని రిమాండ్ పంపిస్తున్నాము. ఎవరైతే వీళ్ళకు నెల్లూరు నుంచి తెచ్చి పెడుతున్నారో అతను కూడా కేసులో ముద్దాయి జరిగింది. అతను కూడా తొందరలో పట్టుకొని దీని ఉన్న చైన్ లింక్ మొత్తం అంతా బయట తీస్తాం.
దీని వాల్యూ ఎంత సార్?
ఆ కిలో 20,000 కొన్నారు వీళ్ళు. ఈ 4 కిలోలు కలిసి 80,000 వీళ్ళు కొన్న రేటు ఇది. వీళ్ళు అమ్మేది
సార్, ప్రీవియస్ కేసులు ఏమైనా ఉన్నాయా సార్? వీళ్ళపైన పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
వీళ్ళు పాత కేసులు అలా వీళ్ళు ఒకతని మీద 2-3 అలా.
సర్వేంద్రియానం నయనం ప్రధానమంటూ హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఇషి కంటి ఆసుపత్రి వారి సహకారంతో కలిచర్ల జెడ్పీ హైస్కూల్ నందు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కంటి వైద్య శిబిరంలో 120 మంది కంటి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అందులో 30 మంది కంటి ఆపరేషన్లకు కంటి వైద్య నిపుణులు ఎంపిక చేశారు.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ తన పుట్టిన ఊరిలో తన కుమార్తె రాబియా అంజు మొదటి సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఈ ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందని, కంటి వైద్య శిబిరానికి సహకరించిన ఇషి కంటి ఆసుపత్రి వైద్య నిపుణులకు మరియు పాఠశాల యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పాఠశాల హెచ్ఎం నాగలక్ష్మిను దుస్సాలువ కప్పి మెమెంటో సత్కరించారు. భవిష్యత్తులో తమ సేవా కార్యక్రమాలు మరింత విస్తృతంగా నిర్వహిస్తామని తెలిపారు. జెడ్పీ హైస్కూల్ హెచ్ఎం మీనాగలక్ష్మి మాట్లాడుతూ యువత సేవా కార్యక్రమాలు ముందు ఉండాలని, తన సొంత ఊరి కోసం ముందడుగులు వేసి 100 మందికి పైగా పేదలకు ఉచిత కంటి ఆపరేషన్లు చేయడానికి అడుగులు వేసినటువంటి హెల్పింగ్ మైండ్స్ సంస్థ బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలకు తమ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇషి కంటి ఆసుపత్రి నిపుణులు Venkatesh, Chaitanya, ZP high school HMC Meena, Nagalakshmi, B Hemanth Kumar, D Reddy Sekhar Reddy, S Ramakrishna, N Subrahmanyam, B Rajinikanth, helping minds సభ్యులు నంద్యాల హరికృష్ణ, మొఖధర్, కమల ఆనంద్, సమీర్, అమీన్, నవాజ్ తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఇది చాలా ఒక మంచి సేవా కార్యక్రమము. పేదవారికి ఈ సహాయం చేయడం అనేది వారి యొక్క వదాన్యతకు కృషి. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు వారు భవిష్యత్తులో కూడా చేపట్టాలని, వాటికి మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని ఈ సందర్భంగా మా అందరి తరపున, మా ఉపాధ్యాయుని బృందం మరియు బోధనేతర సిబ్బంది తరపున తెలియజేస్తున్నాను. వారికి నా అభినందనలు. అలాగే ఈసీ కంటి ఆసుపత్రి వారికి.
అందరికి నమస్కారం. సెప్టెంబర్ 4 నా గారాల ముద్దుల కుమార్తె అయినటువంటి రాబియా అంజుమ్ పుట్టినరోజు ఘనంగా ఉండాలా, 10 మంది మదిలో నిలిచిపోవాలని చెప్పి ఒక గొప్ప సంకల్పం. నా సొంతూరు, ఆ సొంతూరులో ఒక మంచి సేవా కార్యక్రమం చేపట్టాలని చెప్పి మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఈసీ కంటి ఆసుపత్రిలో ఈ ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. కలిచర్ల పరిసర చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎంతో మంది అవ్వాతాతలు ముందుకు వచ్చి క్యాంప్ని విజయవంతం చేయడం, ఇందుకు సహకరించినటువంటి
మదనపల్లి సమీపంలో ఉన్న ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు ఎంసీఏ మరియు ఎంబీఏ విద్యార్థులకు నిర్వహించిన ఇండక్షన్ ప్రోగ్రామ్ కు హైదరాబాద్ లోని ఐసీటీ అకాడమీ రాష్ట్ర అధిపతి డాక్టర్ దినకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఆయన యూనివర్సిటీ నందు కొత్తగా చేరిన ఎంసీఏ విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. కంప్యూటర్ అప్లికేషన్ల రంగంలో విజయవంతమైన కెరీర్లను నిర్మించడానికి నిరంతర అభ్యాసం, అనుకూలత మరియు పరిశ్రమ ఆధారిత నైపుణ్యాల ప్రాముఖ్యతను ఆయన తన ప్రసంగంలో చెప్పారు. వృత్తిపరమైన ప్రయాణాన్ని రూపొందించడానికి కొత్త సాంకేతికతలను మరియు సంస్థ అందించిన వనరులను ఉపయోగించుకోవాలని ఆయన అన్నారు. విద్యార్థులు ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ రంగంలో జరుగుతున్న మార్పులను రోజు రోజు తెలుసుకోవాలని ఆయన అన్నారు. విద్యార్థులు తాజా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ధోరణిలో తమ నైపుణ్యాలు పెంచుకోవడానికి మరియు సాంకేతికత వేగంగా అభివృద్ధి చెందుతున్నందున ఇంజనీరింగ్ మరియు నిర్వహణ గ్రాడ్యుయేట్లకు ఆధునిక సాధనాలు, ప్లాట్ఫామ్లు మరియు అభ్యాసాలకు గురికావడం చాలా అవసరం. ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు, వర్క్షాప్లు మరియు పరిశ్రమ సహకారం ద్వారా విద్యార్థులు artificial intelligence, cloud computing, data science, cyber security మరియు ఎమర్జింగ్ IT applications వంటి రంగాల్లో దృష్టి సారించి కెరీర్ డెవలప్మెంట్పై దృష్టి పెట్టాలని ఆయన అన్నారు. ప్రస్తుతం IT రంగంలో ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని, విద్యార్థులు క్యాంపస్కు వచ్చి కంపెనీలోనే ఉద్యోగం తెచ్చుకోవాలని, బయట ప్రపంచంలో పోటీ చాలా ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంసీఏ విభాగాధిపతి డాక్టర్ నవీన్ కుమార్, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి నేటికి రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు తప్పడం లేదని, ముఖ్యంగా రైతాంగం పరిస్థితి తీవ్ర సంక్షోభంలో ఉందని మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ విమర్శించారు.
గురువారం మదనపల్లి టౌన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టారు. కూటమి ప్రభుత్వం రైతులకు యూరియా అందించలేని దరిద్రపు పాలన సాగిస్తుందని విమర్శించారు. కూటమి ప్రాప్తం ఏర్పడినటువంటి రైతుల పండించిన పంటలకు సరైన మద్దతు ధర లేకపోవడంతో ఆర్థికంగా చిత్తుకుపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. లోకేష్ పాదయాత్ర సమయంలో చంద్రబాబు నాయుడు ప్రచారంలో మదనపల్లి జిల్లా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేస్తామని ప్రగల్భాలు పలికి అధికారంలోకి వచ్చి 14 నెలలు పూర్తయినా కార్యరూపం దాల్చలేదని విమర్శించారు. యూరియా దొరక్క రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రైతుల కష్టాలను పట్టించుకొని యూరియా ప్రతి రైతుకు అందించే బాధ్యత కూటమి ప్రభుత్వందేనని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాజేందర్ నాయుడు, బండపల్లి వెంకటరమణ, చిప్పిలి జగన్నాథ్ రెడ్డి, వేణుగోపాల్, గ్రానైట్ మహేష్, మజ్జిగ కేశవ, రామ్మూర్తి, శివశంకర్, చలపతి, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
అన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఏ రోజు ఈ ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు నుండి కూడా అష్ట కష్టాలు ఏదైనా పడతా ఉండే వర్గం అంటే అది కేవలం రైతు వర్గమే. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందను రైతుల పక్షపాతి ఆయన. రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది, రైతులు బాగుంటేనే మనం అందరూ బాగుంటామని నమ్మే వ్యక్తి వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి ఆయన ప్రతిసారి ఎప్పుడు రైతులకు ఇబ్బంది దొరికినా వచ్చినా, ఎప్పుడు వాళ్ళకు ఇబ్బంది వచ్చినా ఖచ్చితంగా నేను ఉంటానని చెప్పి ముందడుగు వేసేసి ప్రజల శ్రేయస్సు కోసం, రైతుల శ్రేయస్సు కోసం ముందుండి నడిపించే వ్యక్తి ఆయన. ఏ రకంగా అయినా అధిష్టానానికి కూటమి ప్రభుత్వానికి వచ్చిందనో మనం ప్రెజరైజ్ చేసి 100% మనం కానీ వాళ్లకు మన రైతుల పక్షాన వాళ్ళకు ఇది చేసేటట్టు పోరాటం చేయడానికి ఆయన రెడీ అయినారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎత్తుకోండి, మదనపల్లి సరౌండింగ్స్ మన డిస్టిక్లోనే ఎత్తుకుంటే టమేటా మామిడి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్లకు గిట్టుబాటు ధర లేకుండా ప్రభుత్వం వచ్చి ఒక సీజన్ కూడా అయిపోయింది. మామిడి రైతులు అయితే టోటల్ అవుట్ అయిపోయినారు. టమాటా రైతులు కూడా చాలా దెబ్బపడింది. కొన్ని కోట్ల వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి ఇక్కడ టమాటా సాగు చేసి వాళ్ళు గిట్టుబాటు ధర లేక వాళ్ళందరూ ఇప్పుడు విపరీతమైన బాధలు ఉన్నారు. ఫైనాన్షియల్ క్రైసిస్లో వాళ్ళు తగులుకున్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.